నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. దయచేసి జాగ్రత్తగా ఉండండి. నా మాట విని ఇలా చేస్తే దాన్ని తప్పించుకోగలుగుతారు. పన్నెండు రాశులలో వృషభ రాశి రెండవ రాశి. వృషభ రాశి వారి మీద నకారాత్మకమైనటువంటి దృష్టి అనేది ఇప్పుడు విపరీతంగా పడింది. వీరి మీద ఆమె కన్ను పడింది. రాబోయే రోజుల్లో ఆమె వీళ్ళ మీద ఇలా చేస్తుంది, లేదా ఇప్పటికే అలా చేయడం ప్రారంభించవచ్చు కూడా. అయితే ఇంతకీ ఆమె ఎవరు? ఏ విధంగా వీరికి శత్రువులా మారింది? వీరి మీద ఎందుకు పగబట్టింది? ఎలా బయటపడాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు వివరంగా మనం తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. ఇక ఈ వీడియోకి లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వృషభ రాశి వాళ్లకు అయితే అబద్ధాలు చెప్పడం అంటే ఏమాత్రం నచ్చదు. ఎవరైనా వీరికి అబద్ధాలు చెప్తున్నారని తెలిస్తే వాళ్ళ ముఖం చూడటానికి కూడా ఈ వృషభ రాశి వారు ఇష్టపడరు. ఈ రాశి వ్యక్తులు తమ సీక్రెట్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికి కూడా తెలియనివ్వరు. తమ లక్ష్యాలు అనేవి చాలా పెద్దవి, ఎవ్వరు కూడా ఆ లక్ష్యాలను చేరుకోలేరు. గొప్ప గొప్ప ధనవంతులు, పెద్ద పెద్ద ప్రొఫెషన్స్లో ఉన్నవాళ్ళు వృషభ రాశికి చెందిన వాళ్ళు అవుతారు. వృషభ రాశి వ్యక్తులు తమ జీవితంలో గొప్పగా జీవించడం అంటే చాలా ఇష్టం. వీరు ఎప్పుడూ కూడా పై స్థాయిలో ఉండడం కోసమే కృషి చేస్తారు. వీరికి స్టైల్గా ఉండడం అంటే ఇష్టం. డబ్బులు సంపాదించడం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య. ధనవంతులు అవ్వడం కోసం వృషభ రాశి వ్యక్తులు చాలా డబ్బులు సంపాదించాలి, ఆర్థికంగా ఎదగడం కోసం ఎంతో కృషి చేస్తూ ఉంటారు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందడం కోసం రెండు మూడు వృత్తులను కూడా వీరైతే చేపడతారు. వృషభ రాశి వారు ఎంతో సైలెంట్గా ఉంటారు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఎవరికి తెలియనివ్వకుండా ఉంటారు. ఆ పనులు అన్నిటినీ కూడా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. అందుకే వీరి లక్ష్యాలను వీరైతే తేలికగా ఛేదిస్తారు. వృషభ రాశి వ్యక్తులు తమ కుటుంబానికి ఎంతో ప్రేమనిస్తారు. వారికి ఏ లోటు కూడా రాకుండా ఉండేలాగా చూసుకుంటారు. వృషభ రాశి వ్యక్తులు ఉన్నత హోదాలో ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడతారు. వీరికి చిన్న చిన్న ఉద్యోగాలు చేయడం నచ్చనే నచ్చదు. చిన్న వ్యాపారం అయినా కూడా సొంతంగా చేసుకోవడం కోసమే ఇష్టపడతారే తప్ప ఒకరి కింద పనిచేయడం వీరికి నచ్చదు. వృషభ రాశి వ్యక్తుల జీవితం అనేది ఎంతో యోగదాయకమైనటువంటి స్థితిలో ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళ యొక్క ఆర్థిక స్థితి అనేది బాగుంటుంది. ఎవరైతే ఆర్థికంగా ఎదగాలి అని డబ్బులను బాగా సంపాదించాలి అని అనుకుంటారో వారికి ఆర్థిక స్థితి అనేది చాలా బాగుంటుంది. డబ్బులని బాగా సంపాదిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో వీరికి ఇప్పుడు వృద్ధి అనేది అధికంగా ఉంటుంది. వివాహానికి సంబంధించిన శుభవార్తలను వీరు వింటారు. వివాహ సంబంధం ఒకటి కుదిరే అవకాశం కూడా వీరికి కనిపిస్తోంది.
ఇక వృషభ రాశి వారి ఇంటి ముందు ఈ స్త్రీ తాంత్రిక పూజలు చేస్తోందని చెప్పుకున్నాం కదా. అయితే అసలు ఏంటి ఇది? ఏ స్త్రీ తాంత్రిక పరిహారాలు చేస్తుంది అంటే అవి ఇప్పటికీ నమ్మాలా అంటే నమ్మాల్సిందే. ఏ కాలంలో ఇలాంటివి ఉంటాయా అంటే అది ఏ కాలంలో అయినా కూడా ఉంటాయి. ఆ సమయంలో ఈ వృషభ రాశి వాళ్లకు అయితే ఈ విషయాలని అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే వృషభ రాశి వాళ్ళు వీళ్ళకు సంబంధించిన విషయాలని వీరితో ప్రేమగా ఉండేవారితో చెప్పేస్తూ ఉంటారు. అయితే వీరు ఈ సమయంలో మీ విషయాలని చెప్పడం అంత మంచిది కాదు. ఈ సమయంలో మీ సక్సెస్ని చూసి మీ మీద ఏడ్చుకునే వాళ్ళు పెరిగిపోతున్నారు. మీరు గతంలో ఎవరితో అయినా గొడవలు పడి కానీ లేదా మాటల్లో పనుల్లో మనస్పర్ధాలు వచ్చి విడిపోయిన వాళ్ళను కానీ ఇప్పుడు మళ్ళీ ఆ వ్యక్తులు మీకు స్త్రీలుగా కానీ పురుషులే కానీ వాళ్ళు వచ్చి మళ్ళీ మీతో మాట్లాడటానికి ట్రై చేస్తున్నారు. అయితే వారితో మీరు కలవకపోవడమే మంచిది. ఒకవేళ మీరు వారితో మాట్లాడాల్సి వచ్చినా కూడా తక్కువగానే మీరు మాట్లాడండి. అంతేగాని మీ సీక్రెట్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. వాళ్ళు మీతో మళ్ళీ స్నేహితులుగా ఉన్నట్టు మీ మీద ప్రేమ అనేది ఉన్నట్టే నటిస్తారు. అంతేగాని అది నిజంగా మీ మీద ప్రేమ అయితే కాదు. అది అంతా కూడా మీరు ఏం చేస్తున్నారు అని అది తెలుసుకునే ఆ పనులు సక్సెస్ కాకుండా చేస్తారు. అది అంతా కూడా ఫెయిల్ అయ్యేలా ప్రయత్నిస్తారు. అయితే ఇదంతా తెలుసుకుని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే వాళ్ళే మీ సీక్రెట్స్ని తెలుసుకుని మీరు ఎదగకుండా ఉండేందుకు అయితే అడ్డుపడుతుంటారు. వాళ్ళు ఎంతైనా తెగించి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు తస్మాత్ జాగ్రత్త. ఈ విషయంలో ఈ వృషభ రాశి వారు అయితే తప్పకుండా జాగ్రత్త పడాలి. మీరు ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకూడదు. ఎవరికి కూడా మీకు సంబంధించినటువంటి ఏ విషయాలను కూడా చెప్పకూడదు. ఒకవేళ చెప్పేస్తే ఆ తర్వాత మీరే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వృషభ రాశి అంటేనే రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశి వారికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ కోపం కారణంగానే మీకు శత్రువులు కూడా పెరిగిపోతారు. అయితే మీరు అందరి మీద కోపడటం కారణంగానే మీకు శత్రువులు పెరిగి ఇటువంటి ప్రయోగాలైతే చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరి మీద కూడా కోపడకుండా ఉండండి. అందరితో కూడా స్నేహంగా ఉండండి. ఎవరితో కూడా కోపం తెచ్చుకున్నా లేదా గొడవ పడినా తర్వాత నష్టపోయేది మీరే అవుతారు. మీ నుండి ఎవ్వరు కూడా బాధపడకుండా మీరు ఉండాలి. మీ వలన ఎవ్వరు కూడా సమస్యల్లో కానీ ఇబ్బందుల్లో కానీ లేదా మనస్సు కూడా విరిగిపోయినట్టుగా మాత్రం ఉండకూడదు. మీరు అందరికీ హెల్ప్ చేసేటటువంటి గుణం కలిగి ఉన్నారు. కాబట్టి మీకు ఉన్న ఒకే ఒక్క మైనస్ ఏమిటి అంటే కనుక కోపం. ఆ కోపం అనేది మీకు అనుకోకుండానే వచ్చేస్తుంది. కాబట్టి అలా కూడా రాకుండా ఇప్పటి నుండే ప్రయత్నం చేస్తూ ఉండండి. ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి ఎంత పెద్ద విషయం అయినా కానీ ఎంత పెద్ద సీక్రెట్ అయినా కానీ ఎవరితో కూడా పంచుకోకండి. ఒకవేళ మీకు సంబంధించిన విషయాలను ప్రతిసారి కూడా చర్చించాలి అనుకుంటే కనుక మీ తల్లిదండ్రులతో కానీ లేదా మీ జీవిత భాగస్వామితో మాత్రమే, ఈ ముగ్గురు వ్యక్తులతో మాత్రమే మీరు మీకు సంబంధించిన విషయాలను షేర్ చేసుకుంటూ ఉండండి.
వారి యొక్క సలహాలు సూచనలు మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక నాలుగవ వ్యక్తి యొక్క సలహా మాత్రం అస్సలు తీసుకోవద్దు. వారు ఎవరైనా సరే, సోదరులు కానీ సోదరీమణులు కానీ ఎవరైనా కానీ మీరు మాత్రం మీకు సంబంధించినటువంటి ఏ విషయాన్ని కూడా చెప్పకండి. ఒకవేళ మీ సోదరులు మంచి వాళ్ళే అయ్యుండొచ్చు, కానీ వారు ఇంకెవరికైనా బయట వ్యక్తులకు చెప్పారు అంటే ఆ బయట వ్యక్తుల కారణంగా మీకు సమస్యలు పుట్టుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఎవరితో చెప్పకండి. ఇక మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. కాబట్టి మీరు అందరికీ కూడా దూరంగా ఉండండి. ఇక్కడ దూరంగా ఉండడం అంటే వారితో మాట్లాడకపోవడం, వారిని దూరం పెట్టేయడం కాదు. మీరు అందరితో ఉన్నా కూడా మీకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా చెప్పకపోవడమే. ఇక వృషభ రాశి వారికి ఈ జూన్ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీరు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని విధాలా కూడా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఇప్పుడు చెప్పబోయే విషయాలు వింటే గనుక మీరు చాలా ఆశ్చర్యపోతారు. ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి, మీరు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇంతకు మీకు ఎలా ఉండబోతూ ఉంది, రాబోయే రోజుల్లో మీకు ఏ విధమైన మార్పులు చోటు చేసుకుంటాయి అని చూస్తే గనుక ఈ వృషభ రాశి వారికి ఇంట్లో సుఖ సౌఖ్యాలు అనేవి బాగా పెరగబోతూ ఉన్నాయి. ఏదైతే మీ ఇంట్లో జరగాలి అని మీరైతే కోరుకుంటున్నారో అటువంటి పనులు మీకు అయితే ఇప్పుడు జరగబోతూ ఉన్నాయి. అలాగే విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేయాలి అనే మీ ఆలోచన ఇప్పుడు తప్పకుండా ఫలిస్తుంది. ఉద్యోగ విషయాలలో కఠినమైనటువంటి నిర్ణయాలను మీరు అయితే తీసుకుంటారు. ఇదివరకు ఒక విధంగా ఉంటే ఇక ముందు రాబోయే రోజులలో మరో విధంగా మారబోతూ ఉంది. మీ జీవితం అనేది ఇప్పుడు అంతా కూడా తారుమారవబోతూ ఉంది. అంటే ఇప్పటి వరకు మీరు ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ జీవితం అనేది యోగదాయకంగా మారుతుంది. ఏమి మీరు చేసినా కూడా ఆ పనులలో ఇప్పుడు విజయవంతం అవుతుంది. ఆదాయ మార్గాలను మీరైతే పెంచుకుంటారు. మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. కుటుంబ పరంగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉండబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీకు అయితే ఇప్పుడు అనుకూలంగా ప్రవర్తిస్తారు. ఇక వ్యాపార పరంగా కూడా ఇప్పుడు ఏదైతే మీరు జరగాలి అని పనులు ఉంటాయో ఆ పనులు అనేవి ఇప్పుడు ఫలించనున్నాయి. ముఖ్యంగా పెట్టుబడులు పెడతారు, కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. అయితే వ్యాపారులకు డబ్బులను వృధా చేయకండి. ఆర్థిక మార్గాల ప్రయత్నాలు పెంచుకోండి. అద్భుతంగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో మీరు కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తి ఉద్యోగస్తులకు ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ జీవితంలో మీ కొలీగ్స్తో అనుకోని గొడవలు జరగబోతూ ఉన్నాయి. దానికి కారణం ఒక వ్యక్తి అవుతున్నాడు. అతను ఎవరంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తే. మీతో ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళతో మిమ్మల్ని చూసి వాళ్ళు పగ పెంచుకొని మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేయాలి అనే వాళ్లకు మీ మధ్య గొడవ పెట్టాలి అని మీరు మనశ్శాంతి కోల్పోయేలా చేస్తున్నారు. అయితే ఆ వ్యక్తి మీతో మంచిగానే ఉన్నట్టు నటిస్తూనే మీ చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నాడు. మీరైతే జాగ్రత్త పడాలి.
ఇక వృషభ రాశి వారు అయితే ఈ సమయంలో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ఇంట్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి చక్కగా సమయాన్ని స్పెండ్ చేస్తారు. ఇక వృషభ రాశి వారికి అయితే ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేసినట్లయితే గనుక గ్రహాల అనుగ్రహం మీకు పొందుతారు. చూసారు కదా వృషభ రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.